మిడ్మానేర్ ప్రాజెక్టు నిర్వాసితులకు మేలు చేయాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. వేములవాడ అర్బన్లోని అగ్రహారం వేదికగా పదిహేను వందల యాభై మందికి ఇళ్లు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. రెండు వందల నలభై కోట్లతో ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇళ్లు మంజూరు చేశామని ఆది శ్రీనివాస్ తెలిపారు. కాళేశ్వరానికి చెందిన మేడిగడ్డ వద్ద ఈ ఏడాది నీరే నిలవలేదన్నారు. ఎన్డీఎస్ఏ నీరు నిలిస్తే ప్రమాదమని రిపోర్ట్ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఇక BRS హయాంలో కట్టిన ప్రాజెక్టు వారి హయాంలోనే కృంగిపోయిందని అన్నారు.
నేను చూస్తున్నా పాపం, ఏది వాటిని ఏమంటారు, ఫ్లెక్సీలా ఫ్లెక్సీలు కడుతున్నాడు పాపం. కాళేశ్వరం లేకుంటే ఈ నీళ్ళు ఎక్కడి? అది ఇది శుంఠలనాలన్నా సన్నాసులనాలన్నా కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ దగ్గర నీళ్ళు ఆపినామే. మేడి మేడిగడ్డ కుంగిపోయి మేడిగడ్డ కుంగిపోయి అన్నారం సుందిళ్ళ దగ్గర బుంగలు పడి నీళ్లు మొత్తం పోతున్నాయి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎన్డిఎస్ఏ అసలు ఆ మేడిగడ్డ కుంగిందే BRS గవర్నమెంట్లో, ఎన్డిఎస్ఏ అధికారులు వచ్చింది BRS గవర్నమెంట్లో. ఇక నీళ్ళు ఆపితే ఈ కింది నలభై గ్రామాలకు ఇబ్బంది, భద్రాచలం గుడి కూడా ఇబ్బంది. మీరు నీళ్ళు ఆపకుంటే BRS హయాంలోనే గేట్లను తెరిపిస్తే పోయి సముద్రం నీళ్ళు పడ్డాయి. ఇప్పటికి కూడా ఒక్క చుక్క.